శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సుమారు 18 నెలల తర్వాత కుజుడు కన్యా రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ గ్రహ సంచారం వల్ల 4 రాశుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో చూసుకోండి. అలాగే కుజుడి సంచారం వల్ల ఈ 4 రాశుల వారికి అదృష్టయోగంతో పాటు ధనయోగం కూడా ఉంది. ఆ 4 రాశులేంటో, కుజుడి సంచారం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహాల కదలికలు మన జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. నవగ్రహాలలో ఒకటైన కుజుడు ధైర్యం, శక్తి, సంకల్పం, భూమికి కారకుడిగా పరిగణించబడతాడు. కుజుడు దాదాపు ప్రతి 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారుతాడు. ఈ మార్పును గోచారం అంటారు. కుజుడి గోచారం జరిగిన ప్రతిసారి ద్వాదశ రాశులపైన దాని ప్రభావం ఉంటుంది. ఈసారి 2025 జులై 28వ తేదీన సోమవారం సాయంత్రం 7:58 కుజుడు తన స్థానాన్ని మార్చుకుని కన్యారాశిలోకి ప్రవేశించనున్నాడు. బుధుడు మేధస్సు, కమ్యూనికేషన్, వ్యాపారానికి ప్రతీక. బుధుడి కన్యారాశికి అధిపతి. కుజుడు కన్యారాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ గ్రహ కలయిక కొన్ని రాసుల వారికి ఊహించని ప్రయోజనాలను, ఆకస్మిక ధనలాభాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో ఈ రాసుల వారికి ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశముంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సమాజంలో ఈ రాసుల వారికి విశేషమైన గౌరవం, మంచి గుర్తింపు లభిస్తాయి. అలాగే వీరు చేసే పనులకు ప్రశంసలు అందుతాయి. కుటుంబ జీవితంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయి. ఇంట్లో శాంతి, సామరస్యం నెలకొంటాయి. రావాల్సిన పాత బాకీలు, అప్పులు తిరిగి చేతికి వస్తాయి. ఇది ఆర్థికంగా ఈ రాసుల వారిని మరింత స్థిరంగా చేస్తుంది. ఇది మీ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని అనేక రెట్లు పెంచుతుంది. వీరు ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. ఆటంకాలు తొలగిపోతాయి. మరి కుజుడి సంచారం వేళ ఏ ఏ రాసుల వారికి ఈ శుభ ఫలితాలు రానున్నాయో, వారి జీవితాల్లో ఎలాంటి సానుకూల మార్పులు చోటు చేసుకోనున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. మేషరాశి. మేషరాశి వారికి కుజుడు వారి రాశి నుంచి సప్తమ స్థానంలో సంచరించనున్నాడు. జ్యోతిష్యశాస్త్రంలో సప్తమ స్థానం భాగస్వామ్యం, వివాహం, వ్యాపార సంబంధాలు, బహిరంగ శత్రువులకు సంబంధించినది.
ఈ కాలంలో మీ వ్యక్తిగత జీవితంలో అనేక అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మీ భాగస్వామ్యాలు బలోపేతమవుతాయి. వివాహం చేసుకున్న వారికి తమ జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత బలపడతాయి. వారి జీవితంలో ఆనందం, సామరస్యం పెరుగుతాయి. మీరు మీ భాగస్వామితో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశముంది. అవివాహితులకు వివాహ బంధంలోకి అడుగుపెట్టే అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు అనేక రెట్లు పెరుగుతాయి. మీరు చేసే పనులకు ప్రశంసలు అందుతాయి, గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగులకు కార్యాలయంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. పై అధికారుల మద్దతు లభిస్తుంది. ఇది మీ పనితీరును మెరుగుపరుస్తుంది. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగావకాశం లభించి వారి కెరియర్కు మంచి ప్రారంభం దొరుకుతుంది. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా శుభవార్తలు అందుతాయి. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. నూతనోత్సాహంతో పనులు ప్రారంభిస్తారు. ఈ కాలం మేషరాశి వారికి కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి కుజుడు వారి రాశి నుంచి రెండో స్థానంలో సంచరించనున్నాడు. రెండో స్థానం ధనం, కుటుంబం, మాటతీరు, విలువలకు సంబంధించినది. ఈ సమయంలో సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశముంది. మీరు ఊహించని విధంగా డబ్బు సంపాదిస్తారు. అది మీకు ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఆర్థిక పరంగా మీరు మెరుగైన ఫలితాలను చూస్తారు. మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది. ఇది భవిష్యత్తు ప్రణాళికలకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేసేవారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. వారు కొత్త ప్రయత్నాలు చేసే అవకాశముంది. అవి విజయవంతమవుతాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఇది వారి వ్యాపారాన్ని విస్తరిస్తుంది. మీకు కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. ఇది మీ సంపాదనను పెంచుతుంది. మీరు పాత పెట్టుబడుల నుంచి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లేదా స్టాక్ మార్కెట్ నుంచి మంచి రాబడిని పొందే అవకాశముంది. అంతేకాదు, మీరు ఎక్కువ సొమ్మును ఆదా చేసుకోవచ్చు. భవిష్యత్ అవసరాల కోసం పెట్టుబడులు పెట్టవచ్చు. దీంతో మీరు సమాజంలో ఆర్థికంగా ఉన్నత స్థానాన్ని పొందుతారు, గౌరవనని కూడా పొందుతారు. మీ మాట తీరులో స్పష్టత, పదును పెరిగి ఇతరులను ప్రభావితం చేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశముంది. మకర రాశి. మకర రాశి వారికి కుజుడు వారి రాశి నుంచి 9వ స్థానంలో సంచరించనున్నాడు. 9వ స్థానం అదృష్టం, ఉన్నత విద్య, మతపరమైన పనులు, దూర ప్రయాణాలు, తండ్రి, గురువులకు సంబంధించినది. ఈ గోచారం వల్ల మకర రాశి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ విజయవంతంగా పూర్తయ్యే అవకాశముంది. మీరు చాలా కాలంగా వాయిదా వేస్తున్న ప్రాజెక్టులు, పనులు ఇప్పుడు ముందుకు సాగుతాయి. అవి పూర్తి అవుతాయి.
వ్యాపారులు పనికి సంబంధించి దూర ప్రయాణాలు చేసే అవకాశముంది. ఈ ప్రయాణాలు వారికి లాభదాయకంగా ఉంటాయి. కొత్త వ్యాపార అవకాశాలను అన్వేషిస్తారు. అది వారి వ్యాపారానికి కొత్త మార్గాలను తెరుస్తుంది. మీ ఇంట్లో ఏదైనా మతపరమైన లేదా శుభకార్యక్రమాలు జరిగే అవకాశముంది. ఇది కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీకు సమాజంలో గౌరవం, గుర్తింపు లభిస్తుంది. మీరు ఆధ్యాత్మికపరమైన కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొంటారు. తీర్థయాత్రలు చేస్తారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశముంది. ఉన్నత విద్యను అభ్యసించేవారికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. అది మీ జ్ఞానాన్ని పెంచుతుంది. తండ్రి నుంచి మద్దతు లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి అంగారకుడు కన్యారాశిలో ప్రవేశించే కాలంలో ఆదాయం గణనీయంగా పెరిగే అవకాశముంది. ఆర్థికంగా చాలా బలంగా మారుతారు. ఊహించని ధనలాభాలు, పెట్టుబడుల నుంచి మంచి రాబడి లభిస్తుంది. వ్యాపారవేత్తలు భారీ లాభాలను ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. పెట్టుబడులు లాభసాటిగా ఉంటాయి. ఇది వారి వ్యాపారాన్ని గణనీయంగా పెంచుతుంది. ఈ కాలంలో ఆరోగ్యపరంగా మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. ఇది మీ దినచర్యను మెరుగుపరుస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి శుభఫలితాలు లభిస్తాయి. భూములు, ఆస్తుల కొనుగోలు లేదా అమ్మకాల ద్వారా లాభాలు పొందే అవకాశముంది. మీ సోదరుల నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వారి సహకారంతో అనేక పనులు పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మద్దతు మీకు చాలా అవసరం. వారి సహకారంతో మీరు కెరీర్ పరంగా, వ్యక్తిగత జీవితంలో పురోగతి సాధిస్తారు. కుజుడు గురువుతో స్నేహపూర్వకంగా ఉండటం వల్ల భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. కొత్త భాగస్వామ్యాలు ఏర్పడే అవకాశముంది. అవి మీకు లాభదాయకంగా ఉంటాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ ఆలోచనలు, నిర్ణయాలను ప్రజలు గౌరవిస్తారు. ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు చాలా కీలకంగా మారుతాయి. అవి మీకు సుస్థిరమైన విజయాన్ని అందిస్తాయి.